హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఈ పొడి చేసి పెట్టుకుంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే కలుపుకొని చల్ల చల్లగా తాగేసేయచ్చండి. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా చూసేద్దామా? వన్ థర్డ్ కప్పు బాదం పప్పు వేసుకోవాలి. ఇదే కప్పుతోటి జీడిపప్పు కూడా వేసుకుని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకుంటే రెండు మూడు స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. One fourth cup milk powder వేసుకోవాలి. ఇప్పుడు మూడు యాలకులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. లాస్ట్లో custard powder one fourth cup వరకు కస్టర్డ్ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టకూడదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాఫ్రాన్ వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఈ పౌడర్ ఒకటి రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చల్ల చల్లగా అప్పటికప్పుడు కలుపుకుని తాగేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా చాప్ చేసుకున్న బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఈ పౌడర్ వచ్చేసి టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, పాడయ్యే ఛాన్సే లేదు. ఈ పాలు కాచి చల్లార్చిన పాలు మూడు స్పూన్ల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ వేసి ఎక్కడా కూడా లమ్స్ అనేది లేకోకుండా ఇలా కలుపుకోవాలి. పాలు నేను హాఫ్ లీటర్ వరకు మరిగిస్తున్నానండి. హాఫ్ లీటర్ పాలకి మూడు స్పూన్లు పౌడర్ సరిపోతుంది. ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ పాలు ఇలా కలుపుకోవాలి. ఇంట్లోనే ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఐదు నిమిషాల్లో పిల్లలకి ఇలా చక్కగా చేసి పెట్టవచ్చండి. చూడండి, పాలు కొంచెం చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు కంప్లీట్గా వీటిని చల్లారబెట్టేసుకోవాలి. సమ్మర్లో అయితే చల్ల చల్లగా తాగొచ్చు, వింటర్లో అయితే వేడివేడిగా తాగేసేయచ్చు. రెండు సీజన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం రోజ్ పెటల్స్ వేసుకోండి, చూటాకి బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ సమ్మర్ స్పెషల్ కస్టర్డ్ బాదం మిల్క్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.